ఆర్ చట్టం సకల సమస్యలకు పరిష్కారం కాదు. సో తెలంగాణలో ఏదైతే కొత్తగా మనకి ఆర్ఓఆర్ చట్టం అయితే వస్తుందో ఇది భూమి ఉండి పాస్బుక్లో తగ్గితే పరిష్కారం లభిస్తుందని న్యాయవాది భూమి సునీల్ అయితే తెలిపారన్నమాట. వక్స్ భూముల సవరణ భూభారతి చట్టం పరిధిలోకి రాదన్నారు.
కూర్చో.
ఆర్ఓఆర్ చట్టం సకల సమస్యలకు పరిష్కారం కాదన్నారు. భూభారతి చట్టంపై ఈటీవీ నిర్వహించిన ఫోన్ ఇన్ కార్యక్రమంలో ఆయన పలువురి సందేహాలు నివృత్తి చేశారు.
ఫిజిక్స్ అంటే ఎలా ఉండాలి, వచ్చేటప్పుడు మాడిపోయిన బొగ్గులా తయారవుతారు
రికార్డు ప్రకారం నక్షలో ఉంటేనే పొలానికి దారి పొందే హక్కు అంటే పొలానికి దారి పొందే హక్కు ఉంటుందని ధరణి వచ్చాక కాస్తు కాలం తొలగించారు.
ఎగ్జాయి ఎగ్జామ్స్ అన్నా ఆమె మేడం ఫోన్ చేసింది. ఫిజిక్స్ కెమిస్ట్రీ చదువుతున్నాను చెప్పమన్నా.
దీనివల్ల కొందరు ఆక్యు ఇక్కడ ఆక్యుపెంట్లు హక్కులు కోల్పోయారు.
ఫిజిక్స్ కెమిస్ట్రీ చదువుతున్నాను.
తప్పుడు మ్యూటేషన్లు రద్దు చేసే అధికారం భూభారతి చట్టంలో ఉంది అని చెప్పేసి అన్నారన్నమాట.
రెండు ఒకటే. నీకు ఇమ్మంది వాష్రూమ్లోకి వెళ్ళిందంట చదవలేదని చెప్పొద్దు.
అంతేగాని మొత్తం సకల సమస్యలకు భూభారతి అనేది పరిష్కారం అయితే కాదు, ఆర్ఓఆర్ కొత్త ఆర్ఓఆర్ చట్టం అయితే పరిష్కారం కాదని, ఇందులో కూడా లోపాలు అయితే ఉన్నాయని సో రైతులందరూ కూడా గమనించాలని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగింది.
చదవమ్మా. ఎవరికి మహేశ్వరి తెలుసు.
సో అందుకే వీడియో అయితే చేయడం జరిగింది. మనం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.